Hi hello friends, welcome to SV study circle YouTube channel. Last వీడియోలలో 1 నుంచి 6 లెసన్స్ అప్లోడ్ చేయడం జరిగింది. మరి ఈ వీడియోలో 7th lesson అయినటువంటి పదార్థాలను వేరు చేయడం పాఠ్యభాగంలోని అసలు ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమున్నాయో ఒకసారి చూసుకున్నట్లయితే, పదార్థాలను వేరు చేయడంలో వివిధ రకాల పద్ధతులు ఉన్నాయి. అవేంటియో చూసుకుందాం. అందులో చేతులతో ఏరివేసే పద్ధతి, ఇందులో డైరెక్ట్గా మన చేతి నుంచే తీసివేయడం జరుగుతుంది. అంటే వరి పొలంలో తెగుళ్ళు సోకిన మొక్కను చేతి ద్వారా తీసివేస్తాము. నెక్స్ట్ బియ్యం లేదా పప్పుల నుంచి రాళ్ళు మనము చేతి ద్వారానే ఏరివేస్తాము. నెక్స్ట్ తాజా పండ్ల నుంచి పాడైన పండ్లను వేరు చేయడం అనేది చేతితో ఏరివేసే పద్ధతి. నెక్స్ట్ ఆరెంజ్ నుంచి యాపిల్స్ను వేరు చేయడం, ఇవన్నీ చేతితో ఏరివేసే పద్ధతులు. నెక్స్ట్ పద్ధతి తూర్పార పద్ధతి. తూర్పార పట్టడం. రైతు పంటను పండించిన ద్వారా తూర్పార పట్టి ఊక మరియు తాలును వేరు చేస్తారు. అంటే ఇప్పుడు వరి పంట పండిన తర్వాత గాలికి పోస్తారు, అంటే తాలు మరియు గింజలను సపరేట్ చేస్తారు ఈ పద్ధతి ద్వారా. నెక్స్ట్ మట్టి నుంచి నీటిని వేరు చేయడం, చేర్చడం ద్వారా మట్టి నుంచి నీటిని వేరు చేస్తారు. నెక్స్ట్ బియ్యం మరియు పప్పులను శుభ్రపరిచేందుకు తేర్చడం అనే పద్ధతిని వాడుతారు. నెక్స్ట్ బియ్యం పప్పులను శుభ్రపరిచేందుకు తేర్చడం, వడపోత పద్ధతులను ఉపయోగిస్తారు. బియ్యం మరియు పప్పులను శుభ్రపరిచేందుకు తేర్చడం, వడపోత పద్ధతులను ఉపయోగిస్తారు. మరియు డికాషన్ను వేరు చేసేటప్పుడు టీ పౌడర్ను వేరు చేసేందుకు ఈ వడబోయడం అనే పద్ధతిని వాడుతారు. మనం చాయ్ కాసేటప్పుడు టీను మరియు డికాషన్ను వేరు చేస్తాము వడబోయడం ద్వారా. నెక్స్ట్ ఎర్రమట్టి నుంచి ఇసుకను వేరు చేయడానికి జల్లించడం అనే పద్ధతిని ఉపయోగిస్తారు. ఎర్రమట్టి నుంచి ఇసుకను వేరు చేయడానికి జల్లించడం అంటే సన్న సన్న చిన్న చిన్న రేణువులు అనేవి జల్లించినప్పుడు కిందికి వెళ్ళిపోతాయి. నెక్స్ట్ పెద్ద ధాన్యం గింజల నుంచి చిన్న ధాన్యం గింజలను వేరు చేయడానికి జల్లించడం ద్వారా ఈ పద్ధతిని ఉపయోగిస్తారు. నెక్స్ట్ వడపోత కాగితం, అంటే ఇది కాగితంతో తయారైన జల్లెడ. దీంట్లో సూక్ష్మ చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి. చాలా సన్నని కణాలు కూడా దీంట్లో వడపోయవచ్చు. నెక్స్ట్ స్ఫటికీకరణలో ఉప్పును తయారు చేస్తాము. ఇందులో నీటిలో ఉన్న కరిగి ఉన్న వాటిని స్ఫటికీకరణ అనే పద్ధతి ద్వారా వేరు చేస్తాము. నెక్స్ట్ స్వేదనం, దీన్ని ఆవిరి చేయడం అంటారు. స్వేదన ప్రక్రియలో నీటి ఆవిరిని ఉపయోగించి నీటిలో ఉన్న మలినాలను తీసివేస్తారు. స్వేదన జలం అనగా దీన్ని స్వచ్ఛమైన నీరు అని కూడా అంటారు. స్వేదన జలం అంటే స్వచ్ఛమైన నీరు. మనము హాస్పిటల్స్ కనుక వెళ్తే ఇంజక్షన్లో మనకు ఇంజక్షన్ ఇచ్చే ముందు ఆ పౌడర్లో ఒక వాటర్ని కలుపుతారు, దాన్నే స్వేదన జలం అంటారు. దాన్నే స్వచ్ఛమైన నీరు కూడా అంటారు.
నెక్స్ట్ ఉత్పతనం అనగా ఒక పదార్థం నేరుగా ఘన పదార్థం నుంచి వాయు పదార్థంగా మారడం లేదా వాయు పదార్థాన్ని ఘన పదార్థంగా మార్చడాన్ని మనము ఉత్పతనం అంటారు. Very very important. ఉత్పతనంలో మనము పొడి రూపంలో ఉన్న ఉప్పును మరియు కర్పూరంను కలిపినప్పుడు దాన్ని సపరేట్ చేయొచ్చు. ఈ ఉప్పు మరియు కర్పూరం యొక్క భౌతిక ధర్మాలు అన్నీ సేమ్ ఉంటాయి. అంటే రంగు కానీ, ఆకారం కానీ, పరిమాణం కానీ, దాని యొక్క భారం కానీ, వీటి యొక్క ద్రావణీయత కానీ, వీటి యొక్క అన్ని ధర్మాలు ఒకే విధంగా ఉన్నప్పుడు ఈ ఉత్పతనం అనే పద్ధతిని వేరు చేస్తారు. ఉప్పును కర్పూరంను వేరు చేయడకు ఏ పద్ధతిని ఉపయోగిస్తారు అని అడుగుతాడు. కాబట్టి ఉత్పతనం. ఇక్కడ ఉత్పతనం అంటే ఉప్పు అని గుర్తుంచుకోండి. కాబట్టి ఉప్పు మరియు కర్పూరం సపరేట్ చేయడానికి ఉత్పతనం అనే పద్ధతిని ఉపయోగిస్తారు. నెక్స్ట్ క్రోమటోగ్రఫీ అనగా రంగులను వేరు చేసే పద్ధతి. ఏంటండి? రంగులను వేరు చేసే పద్ధతిని క్రోమటోగ్రఫీ అంటారు. ఇక్కడ క్రోమ్ అంటే కలర్ కాబట్టి రంగులను వేరు చేసే పద్ధతి. మరి రాజస్థాన్ రాష్ట్రంలో సాంబార్ సరస్సు అనేది అతిపెద్ద ఉప్పు నీటి సరస్సు. సాంబార్ సరస్సు ఎక్కడ ఉందంటే రాజస్థాన్లో ఉంది. ఇది అతిపెద్ద ఉప్పు నీటి సరస్సు. నెక్స్ట్ మృత సముద్రం, ఇది ఎక్కడ ఉందంటే జోర్డాన్ దేశంలో కలదు మృత సముద్రం. దీంట్లో అసలు మునిగిపోమంట, మృత సముద్రంలో మునిగిపోము. నెక్స్ట్ ఉప్పు మరియు పటికను ఉపయోగించి స్ఫటిక జలాన్ని తయారు చేస్తారు. ఉప్పు ప్లస్ పటికను స్ఫటిక జలాన్ని తయారు చేస్తారు. నెక్స్ట్ కర్పూర వృక్షం, దీని యొక్క సైంటిఫిక్ నేమ్ వచ్చేసి సిన్నమం క్యాంఫరా. మరి దీనిని ఈ చెట్టు యొక్క బెరడును ఉపయోగించి స్వేదన పద్ధతి ద్వారా కర్పూరాన్ని తయారు చేస్తారు. నెక్స్ట్ ఇసుక, కంకర మరియు సిమెంట్ ఈ మూడింటిని కలిపి మరియు మనము కాంక్రీట్గా చెప్తాము. స్వేదన జలం కనుక మనము ఎక్కువ రోజులు కనుక తాగినట్లయితే మన జీవక్రియలు మందగిస్తాయి. అలా మందగించడానికి గల కారణము లవణాలు అనేవి దీంట్లో ఉండవు. అంటే ఫిల్టర్ వాటర్, మనం ఫిల్టర్ వాటర్ కనుక ఎక్కువ రోజులు తాగితే మన జీవక్రియలు మందగిస్తాయంట. అదే బోర్ వాటర్ కానీ బావి వాటర్ తాగితే మనకు మోకాళ్ళ నొప్పులు కానీ అలాంటివి ఎక్కువ రోజులు రాకుండా ఉండడానికి అవకాశం ఉంటాయి. నెక్స్ట్ డ్రై ఐస్ చాలా చాలా ఇంపార్టెంట్. డ్రై ఐస్ ఘన కార్బన్ డైఆక్సైడ్ మనము డ్రై ఐస్ అంటారు. Very very important. Dry ice అని దేనిని అంటారు? ఘన రూపంలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ని మనము డ్రై ఐస్గా చెప్తాము. దీన్నే తెల్ల బంగారంగా పిలుస్తారు. తెల్ల బంగారం అంటే పత్తి కూడా వస్తుంది కదా అని అంటారు. మనకు ఆప్షన్లలో పత్తి ఉంటే తెల్ల బంగారం పత్తి అవుతుంది.
ఘన కార్బన్ డైఆక్సైడ్ ఉంటే ఇది తెల్ల బంగారం అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. పరిమాణంలో పెద్దగా ఉన్నప్పుడు చేతితో ఏరివేసే పద్ధతిని ఉపయోగిస్తాం. మరి కొన్ని తేలికైనవి కొన్ని బరువైనవి కనుక ఉంటే తూర్పార పట్టడం ద్వారా సపరేట్ చేస్తారు. మరియు ఒక ద్రావణంలో కరగని పదార్థాలు ఉన్నాయనుకో దాన్ని తేర్చడం లేదా వడపోత పద్ధతిని ఉపయోగిస్తారు. కరగని పదార్థాలు అంటే టీ డికాషన్ అని గుర్తుంచుకోండి. మరి టీ డికాషన్ తాగేటప్పుడు వడపోసే కదా తాగుతాం, కాబట్టి అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ చిన్నవి పెద్దవి ఉన్నప్పుడు జల్లించడం ద్వారా సపరేట్ చేస్తాము. చిన్నవి పెద్దవి. ఈ జల్లించినప్పుడు చిన్న చిన్నవి అనేవి కిందికి అడుగు భాగంలో పడతాయి, పెద్ద పెద్దవి అనేవి పైన జల్లెడలో ఉంటాయి. నెక్స్ట్ ద్రవంలో కనుక కరిగిన పదార్థాలను వేరు చేయడానికి స్ఫటికీకరణ అనే పద్ధతిని ఉపయోగిస్తారు. ఒక ద్రవంలో కనుక ఆల్రెడీ కరిగిపోయి ఉంటుంది, అంటే ఉప్పు ఆల్రెడీ కరిగిపోయి ఉంటుంది. ఆ కరిగిన ఉప్పును మళ్ళీ సపరేట్ చేస్తే దానిని స్ఫటికీకరణ పద్ధతి అంటారు. మనకు ఉప్పు ఎలా ఉంటుందండి, దొడ్డుప్పు ఎలా ఉంటుంది, స్ఫటికీకరణ అంటే స్ఫటిక రూపంలో ఉంటుంది. కాబట్టి అట్లా స్ఫటికాలను వేరు చేయడానికి స్ఫటికీకరణ అనే పద్ధతి ఉపయోగిస్తాము. నెక్స్ట్ నీటిలో ఉన్న మలినాలను వేరు చేయడానికి స్వేదన జలం అంటే స్వేదన పద్ధతిని ఉపయోగిస్తారు. దాన్ని స్వేదన జలం అంటారు. ఇవి 7th లెసన్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్. ఖచ్చితంగా ఈ లెసన్ నుంచి 1 మార్క్ అయితే రావడానికి అవకాశం ఉంటుంది, కాబట్టి జాగ్రత్తగా గుర్తుంచుకోండి.